పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మేలు ఉన్నాయి.
అవును.
మరి బీజేపీ నుండి సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ నిలబడుతుంది, కాంగ్రెస్ నుండి మన సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి సార్ నిలబడుతుంది, బీఆర్ఎస్ నుండి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి సార్ నిలబడుతుంది.
అవునవును. అవును. అవును. అవునవును.
మరి ముగ్గురిట్లలో ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది? ఏ పార్టీ గెలిస్తే మనకు డెవలప్మెంట్ ఉంటుంది
ఈసారి ఖచ్చితంగా ఎట్లా అంటే జనరల్‌గా ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పదేళ్ళు బీజేపీ గవర్నమెంట్ చూసిర్రు సెంట్రల్‌లో.
సెంట్రల్లో?
ఇక్కడ రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిర్రు గట్ల. ఇప్పుడు జనరల్‌గా ఎట్లా అంటే రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందనేది ప్రజలందరికీ తెలిసిందే అది.
అవునవును
ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మన తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం ఉండే. అప్పుల రాష్ట్రమైంది.
అవును.
రాష్ట్రపరంగా చెప్పాలనుకుంటే.
అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కదా, స్టేట్ కాదు కదా, సెంట్రల్ లేదు.
ఆహా! ఓకే. ఓకే. నేను చెప్పేది ఏంటంటే జనరల్‌గా ఆహా! రాష్ట్రపరంగా చెప్తున్నా గట్లా. జనాలు ఏందంటే మార్పు కోరుతున్నారు గట్లా.
అంటే ఎట్లా మా అంటే మొత్తం ప్రధానమంత్రి చేంజ్ కావాలన్నా లేకపోతే పార్టీ వేరే ఇండియా?
ఆ! నేనే జనాలు ఎట్లా అంటే ఇప్పుడు రాష్ట్రంలో అయితే కంపల్సరీ టీఆర్ఎస్‌ని కాదని చెప్పేసి కాంగ్రెస్‌కు మద్దతు తెలుపుతుర్రు.
అవును, కాంగ్రెస్.
ఇప్పుడు ఇదే విధంగా కూడా కాంగ్రెస్‌కి ప్రజలు మద్దతు తెలుపుతారని విశ్వసిస్తున్నాను.
ఇప్పుడు దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది అంటారు మీరు,
కాంగ్రెస్ పార్టీ వస్తారని మేము విశ్వసిస్తున్నాం.
ఇండియా కూటమి.
ఇండియా కూటమి.
అంటే ఇప్పుడు మరి కొంతమంది ఏమంటున్నారంటే మోడీ గారు అంటున్నారు. ఇప్పుడు మోడీ గారు ఏమైనా చేసింది ఏమన్నా ఉందా అన్న?
మోదీ గారు అంటే జనరల్ ఒకటి ఎట్లా అంటే నేను మోదీ గారిని ఒకటే అడగదలుచుకున్నాను జనరల్ ఎట్లా అంటే ఇప్పుడు ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఉద్యోగాలు ఏవండి?
ఇవ్వలేదు.
ఇప్పుడు జనాలు ఎట్లా అంటే యూత్ కావాల్సింది ఏంటంటే ఉద్యోగాలు కావాల్సింది ఇట్లా ఉద్యోగాలు రాలేవు.
చదువుకున్న వాళ్ళకు కంపల్సరీ ఉద్యోగాలు.
ఇప్పుడు ఒకటి ఏంటంటే ప్రజలు ఏదన్నా కానీ తనకు తానుగా బతకాలనుకుంటాడు గట్లా. ఉద్యోగాలు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానంటే రెండు కోట్ల ఉద్యోగాలు లేవు. మళ్ళీ ఒకటి ఏంటంటే ప్రతి పర్సన్కి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తారంట. పదిహేను లక్షలు లేదు, ఏది లేదు.
ఏది అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ వల్ల మోడీ గారు చెప్పింది చెప్పింది పదిహేను లక్షలు పేదలకు.
ఎలక్షన్ల ముందు. అవును. పదిహేను ప్రతి ఒక్క అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాడు. పదిహేను లక్షలు వేసిన దాఖలాలు లేవు.
అవి అవి వేయలేదంటారా?
అవి లేదు.
ఇంకోటి కూడా అన్నారు కన్నా మరి ఏదో స్విస్ బ్యాంక్లో బ్లాక్ మనీ తీసుకొస్తా అన్నారు.
అదే అదే బ్లాక్ మనీ తీసుకొస్తే బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాడు. అది ఇంతవరకు వేసిన దాఖలాలే లేవు అట్లా. ఒకటి ఏంటంటే జనరల్గా ఉన్న వాళ్ళు ఉన్నోళ్ళు అవుతారు కానీ లేనివాడు లేనివాడు అవుతుండు పరిస్థితి.
అన్న ఏం లేదు అన్న. ఇంకొకటి, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది సెంట్రల్లో, రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం వచ్చింది.
ఓకే. అవును.
మరి నిత్యావసర ధరలు, పెట్రోల్ ధరలు అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి అన్న?
వాస్తవంగా ఎట్లా అంటే రెండు వేల పద్నాలుగు కన్నా ముందు నిత్యావసర ధరలు బాగా తక్కువ ఉండే గట్లా. ఒకటి ఏంటంటే జనరల్గా పెట్రోల్ చా పెట్రోల్ అంత అరవై డెబ్బై రూపాయలు యాభై రూపాయలు ఉండే. సిలిండర్ వచ్చేసి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉండే. దాదాపుగా మొన్నటి వరకు కూడా యాక్చువల్గా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు కూడా సిలిండర్ పదకొండు వందల యాభై రూపాయలు పన్నెండు రూపాయలు ఉండే
ఏది ఇప్పుడు మోడీ గారు గవర్నమెంట్?
ఆ మోడీ గారి గవర్నమెంట్లో.
అవును
అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే మోడీ గవర్నమెంటే కదా.
అవును, పది సంవత్సరాలు అన్న.
ఆ టైంలో అంత సిలిండర్ అంత రేటు ఉండే. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సిలిండర్ ఐదారు వందలే ఉండే. ఇది వచ్చినాక బీజేపీ వచ్చినాక సిలిండర్ ధరలు అమాంతం పెరిగింది అట్లా.
అంటే ఇప్పుడు మోడీ గారు అయితే మనకు,
ఆ పెట్రోల్ డీజిల్ కూడా రేట్లు అంతకుముందు తక్కువ ఉండే, ఇప్పుడు రేట్లు బాగా పెరిగినాయి.
ఇప్పుడు మోడీ గారు మనకు చేసిన డెవలప్మెంట్ అయితే ఏది లేదు రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఏం నిధులు ఇవ్వ.
రాష్ట్రానికి అయితే డెవలప్మెంట్ అయితే ఏం కనిపిస్తలేదు.